హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి శనివారం మార్నింగ్ అయితే సెవెన్ అయితే అవుతుంది. మార్నింగే పాలు అయితే తోడు పెడుతున్నాను పెరుగుకి. కర్రీ వచ్చేసి పప్పు మామిడికాయ అయితే వండుదామని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఈ పప్పు మామిడికాయలో ఎల్లుల్లిపాయ కానీ ఉల్లిపాయ కానీ వేయకుండా తాలింపు అయితే పెట్టాలండి. ఇంకా ప్రతి శనివారం కూడా ఇలా అయితే వేసుకోరు. ఇంకా మార్నింగ్ నుంచి కనుక శనివారం భోజనం కనుక చేయకపోతే ఇంకా ఏకంగా సాయంత్రం అత్యవసర అన్నం పచ్చి పులుసు అయితే వేసుకుని అయితే తింటారండి, మధ్యాహ్నం కనుక భోజనం చేయకపోతే. ఇంక ఇక్కడ డిప్సీకి అయితే నేను స్కూల్లోకి స్నాక్స్ అయితే పెడుతున్నాను, డేట్స్ పెడుతున్నానండి గింజలు తీసేసి. టిఫిన్ వచ్చేసి పెసరట్లు అయితే వేద్దామని చెప్పి పెసలు అయితే నానబెట్టుకున్నాను. ఇవైతే రాత్రి నానబెట్టుకున్నవి కాదండి, మార్నింగే నానబెట్టాను. నైటు నానబెడతామైతే మర్చిపోయాను. ఇంకా నెక్స్ట్ డే గురు పౌర్ణమి కాబట్టి ఇక్కడ ఇంకా ఇల్లు అయితే మోపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా నా బర్త్డే దగ్గర నుంచి ఇంకా ఇప్పుడు దాకా కూడా ఇంకా దగ్గర దగ్గరగా మాపు అయితే పెడుతూనే ఉన్నానండి. అన్నీ కూడా వారం వారం గ్యాప్లోనే కదా, ఇంకా అలా అయితే పెడతాం, అలా జరుగుతుంది. ఈలోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ని అయితే చూస్తున్నారు, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ ఇంకా మాప్ అయితే పెట్టేశాక ఇలా శుద్ధ అయితే గీసుకుంటున్నాను అన్ని రూముల్లో కూడాని. ఇంకా మిక్సీ అయితే పడుతున్నాను. డిప్సీకి టిఫిన్కి అయితే లేట్ అవుతుందని స్నానం అయితే చేయించేసాను. ఇంక ఇక్కడ పెసరట్లకైతే మిక్సీలో వేస్తున్నాను. నాలుగు పచ్చిమిర్చి అలానే చిన్న అల్లం ముక్క అయితే వేసుకుంటున్నానండి. అంటే చాలామంది అయితే పెసరట్లలోని తరుక్కుని అయితే వేసుకుంటారు, నేనైతే మామూలు పెసర్లు అయితే వేసేస్తున్నాను. ఇక్కడ ఇంకొక పక్కన పప్పు మామిడికాయలోకి మామిడికాయ ముక్కలు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుని ఉంచుకున్నాను. ఇంకా పప్పులు అయితే వేస్తున్నానండి. ముందైతే నానబెట్టుకుని ఉంచుకున్నాను. అందులో పచ్చిమిర్చి అలానే మామిడికాయ ముక్కలు అయితే వేస్తున్నాను. కొద్దిగా పసుపు కొద్దిగా ఆయిల్ అయితే వేసి కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను.
ఇంకా విజిల్ అయితే పెట్టేశాను. ఇంకా పెసరపిండి అయితే ఆడేసుకున్నాను కదా, ఇందులో కొద్దిగా వాటరు అలాగే సాల్ట్ అయితే వేసుకుని కలుపుకుని అయితే ఉంచుకుంటున్నాను. అంటే వెంటనే వేస్తే బాగోదని చెప్పి కలిపేసుకుని ఒక పావు గంట అయితే ఉంచానండి. ఇంకా తర్వాత అయితే పెసరట్లు అయితే వేసాను. చాలా టేస్ట్ అయితే వచ్చినాయండి. అంటే మార్నింగ్ నానబెట్టిన దానికి పగలు సారీ నైట్ నానబెట్టిన దానికి పెద్ద తేడా అయితే ఏమీ లేదండి. ఇంకా ఇవే క్రిస్పీనెస్ అయితే ఎక్కువ వచ్చాయి. చాలా బాగా అనిపించాయి. ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. అంటే నైటు నానబెట్టడం మర్చిపోయిన వాళ్ళు అయితే ఉంటారు కదా, ఇలా నానబెట్టుకున్నా కూడా బాగానే ఉంటాయండి. ఇంకా పెసరట్లు అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే డిప్సీకి అయితే వేసి ఇచ్చేస్తున్నాను. స్కూల్ టైం అయితే అవుతుంది. ఇంకా డిప్సీకి అయితే టిఫిన్ అయితే పెట్టేసి నేను స్కూల్కి పంపుదామని అయితే బయటకైతే అయితే వెళ్తున్నానండి. ఇంక ఈ లోగాలో స్కూల్ అయితే సెలవని అయితే అన్నారు. అందు ఇంకా మా పక్కన రెంట్కుండే వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు కూడా ఆ స్కూలేనండి. ఆయన అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళి అయితే అడిగొచ్చారు. స్కూల్ అయితే సెలవు అని అయితే అన్నారంట. ఇంకా మాకు ఫోన్ కూడా చేయలేదు, వాళ్ళు మెసేజ్ కూడా పెట్టలేదండి ఇలా హాలిడే అని. ఇంకా ఆయన అయితే వెళ్ళి తెలుసుకుని అయితే వచ్చారు. ఇంకా డిప్సీ కళ్ళల్లో ఆనందం చూడాలండి. అప్పుడే దానికి హాలిడే అంటే ఏమర్థమైందో నాకు తెలీదు. ఇంకా చాలా ఆనందపడిపోయింది. ఇంకా వర్షం కారణంగా ఒకరోజు, నెక్స్ట్ డే ఏమో సండే ప్లస్ గురు పౌర్ణమి కదా, అలా టూ డేస్ హాలిడేస్ కింద అయితే ఇచ్చేసారండి. ఇంక ఇక్కడ పెసరట్లు అయితే డిప్సీకి అయితే ఒకటైతే వేసి ఇచ్చేసాను. ఇంకా ఆయనకైతే వేస్తున్నాను. శనివారం కాబట్టి పూజ అయితే చేసుకుంటున్నారు. ఇంక ఈ లోగాలు అయితే వేసేస్తున్నానండి. ఇంకా ఇవన్నీ వేసేసాక ఒక పక్కనైతే టీ అయితే పెట్టాలి. చాలా టేస్టీగా అయితే వచ్చాయండి. ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, అదైనా మర్చిపోయినందుకు ఇలా ట్రై చేయవలసి అయితే వచ్చింది. ఇంక ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది. ఒకసారి పప్పు గుత్తితో మెదిపేసుకుని దాన్ని తాలింపు అయితే పెట్టుకోవాలి. ఎప్పుడైనా శనివారం పప్పు వండితే కనుక నేను గుర్తుంచుకోవాల్సిన ఒకటే విషయం అండి, ఎల్లుల్లిపాయ వేయకూడదు. ఆయన అయితే తినరు కదా, అందుకనైతే గుర్తుపెట్టుకుని మరీ తాలింపు అయితే పెట్టాలి. ఇంకా వెల్లుల్లిపాయ వేయను కాబట్టి నెయ్యి అయితే వేసి తాలింపు అయితే పెడుతున్నానండి. నెయ్యి వేయటం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుంది పప్పుకి. ఇక్కడ ఇంకా తాలింపు అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. తాలింపు పెట్టాక ఒక టెన్ మినిట్స్ అయితే పప్పు అయితే ఉడకనిస్తాను. తాలింపు అనేది పప్పులోకి దిగితే టేస్టీగా. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయిందండి. డిప్సీ అయితే పడుకుంది. ఇంకొక పక్కన అయితే రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా రైస్ని కూడా నేను వాష్ చేసుకున్నాను. ఇంకా స్కూలు ఉన్నా లేకపోయినా ఇంక పని అనేది అయితే ఎర్లీగా అయిపోతుంది. ఆయన అయితే టిఫిన్ అయితే చేస్తున్నారు. ఇంకా పూజ అయితే ఇలా చేసుకున్నారని చెప్పి వీడియో అయితే తీశాను. ఇంకా ప్రతి శనివారం కూడా ఇంట్లో పూజ అయితే చేసుకుంటారండి, ఎప్పుడు మానరు. ఇంక ఇక్కడ ఎంకన్ బాబుకి తులసి దళం అంటే ఇష్టం కాబట్టి కొనుక్కుని అయితే తెచ్చుకున్నారు.
ఇంక ఇలా నాకు వంట అది అయిపోయాక కొన్ని సామాను ఉంటే క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి డిప్సీ బట్టలు అయితే బయటికి తీసానండి. అంటే స్కూల్కి వెళ్ళటం మొదలుపెట్టింది కదా, కొన్ని కొన్ని అంటే జతల కింద అయితే పెట్టేసుకున్నాను డైలీ వేయటానికి స్కూల్కి. కొన్ని అయితే బీరువాలో పెట్టవలసినవి ఉంటాయి కదా, అవి అయితే కొన్ని బీరువాలో పెట్టుకోవడానికి పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకొన్ని మరకలు పడినవి అయితే ఉంటాయి కదండి, అవి కూడా నేను బయటకైతే తీసేసాను. ఇంక దేనికదైతే ఇలా సెపరేట్ చేసుకుని ఎక్కడవక్కడైతే పెట్టేసుకున్నానండి. ఇంక డిప్సీ అయితే భోజనం చేసేసి ఆటలు అయితే ఆడుకుంటుంది. క్లే ఇచ్చాను, క్లే అయితే ఆడుకుంటుంది. ఇంకా టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుందండి. ఇంకా డిప్సీకి అయితే దానిమ్మకాయ ఒలుద్దామని చెప్పి ఒలుస్తున్నాను. ఇదివరకు అయితే డిప్సీ తినేది కదండి, జ్యూస్ అయితే చేసి అయితే ఇచ్చేసి దాన్ని. ఆ జ్యూస్ని కూడా చాలా కష్టంగా అయితే తాగేది. ఇంకా ఒక కాయకి జ్యూస్ అనేది ఏమీ రాదు కదా, ఎంత వస్తే అంత ఏదో అరుకు వేసినట్టుగా నేను నోట్లో అయితే వేసేసేదాన్ని. అదైనా ఊసేసేదండి. నేనైతే ఒకసారి ఎవరైతే చెప్పారో గుర్తులేదు కానీ, ఏదన్నా అరుకు వేసినా మనం కొంచెం జ్యూస్ అయినా పట్టించాలనుకున్నా వాళ్ళకి నోట్లో అరికేసినప్పుడే ముక్కు అనేది నొక్కి పెట్టి ఒకసారి వదిలేస్తే అరుకు అనేది మింగుతారంటండి. మరీ గట్టిగా నొక్కకూడదు, జస్ట్ ఇలా ప్రెస్ చేసి వదిలేస్తే అరుకు అనేది మింగుతారంట. అప్పటి నుంచి నేను జ్యూస్ అనేది అలాగే పట్టిస్తాను. ఇప్పటికి గింజలు తినాలంటే కొన్ని తింటుందండి, కొన్ని ఏమో అలా అలా పడేస్తుంది. అందుకే నేను దగ్గరుండి అయితే పెడతాను. ఇంకా చిన్నప్పటి నుంచి ఫ్రూట్స్ అలవాటు చేస్తే మనకి ఎప్పుడైనా వాళ్ళు భోజనం చేయనప్పుడు ఈ ఫ్రూట్స్ అనేది ఉపయోగపడతాయి కదా, అందుకని చెప్పి చిన్నప్పటి నుంచి కూడా ఫ్రూట్స్ అయితే అలవాటు చేశాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా అలవాటు అయితే చేశానండి. ఇంక ఇక్కడ వచ్చేసి టైం అయితే సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకా ఆయనకి ఎలాగ శనివారమే కాబట్టి మొన్న అయితే చికెన్ తీసుకొచ్చారు కదండి, బిర్యానీ వేశాను. అప్పుడైతే కొద్దిగా చికెన్ అయితే తీసి పక్కన పెట్టాను. ఇంకా కర్రీ అయితే ఇప్పుడైతే వండుకుంటున్నాను, డిప్సీకి నాకే కదా. ఇంకా ఆయనకైతే యాపిల్ పాలునండి. ఇంకా మా ఇద్దరికే కాబట్టి కర్రీ అయితే వండేస్తున్నాను. ఒక పక్కనైతే వాటర్ అయితే వస్తుంది. ఇంక ఈ ఫోర్ డేస్ వర్షం వల్ల వాటర్ అయితే ఇవ్వలేదండి. ఇంక ఈ రోజు అయితే వస్తున్నాయి. ఇంక వచ్చినప్పుడు అయితే పట్టుకోవాలి కదా, అందుకని చెప్పి ఒక పక్కన వాటర్ పడుతూ ఒక పక్కనేమో ఇలా కర్రీ అయితే వండుతున్నాను. ఇంకా చాలా వీడియోస్ అనేవి చాలా తక్కువ అయితే తీస్తున్నానండి. ఇంక ఈ వాతావరణానికి ఏమో కొంచెం నాకు బద్ధకం అయితే వచ్చేస్తుంది, వీడియోలు అయితే తక్కువే తీస్తున్నాను. ఇంకా ఈ శనివారం అయితే నేను ఉన్నదే ఇంక ఇలా ఎడిటింగ్ అయితే చేసి పెడుతున్నాను. ఇంక ఈ చికెన్ అయితే ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీసానండి. ఇక్కడ ఇంకా కర్రీ అయితే అవుతుంది. ఇంకా ఒక పక్కన రైస్ కూడా పెట్టేశాను, రైస్ అయితే ఉడుకుతుంది.
ఇంకా కర్రీ అయితే రెడీ అవుతుందండి. ఇంకా నేను వీటి తర్వాత అయితే పెద్దగా వీడియోస్ ఏమీ తీయలేదు, అంటే బయట వాటర్ అయ్యి వస్తుందని చెప్పాను కదా. ఇంక ఈ కర్రీ ఉడికిపోయాక డిప్సీకి అయితే అన్నం పెట్టేశాను, నేను కూడా తినేసానండి. ఇంకా ఆయనకైతే యాపిల్ కడిగేసి అయితే ఇచ్చాను, అలాగే పాలు కూడా కాసిస్తే తాగేశారు. ఇంక ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.